जनप्रिय अपस्के टू बी हेच के 45 फाइव 3 थ्री बी हेच के सिक्सटी लैक्स मात्र में सितारा साइनिक पुरी तेरूला जब तुम तेरा आर्टन जाग दस्तान थे नहीं जा की यू सेट अप यू कैन समथिंग इस फील्ड ऑफ कैलम आई वर्सेस चाइल्ड या सिस्टर वी कैन समथिंग इस फील्ड ऑफ कैलम आई कैटोट हर चाइल्ड अब न

ఓ ఇక్కడ నరా పంతలు తీసుకొచ్చేసాను దేనికి ఈ పూట మనం పెళ్లి చేసుకుందామన్నారగా పెళ్ళా నీతోనా నేనా అన్నానా మీరు భలే నవ్విస్తారండి ఎప్పుడు ఇంటి అన్నయ్య గారు మహా చిల్లిపోయి చవర్గా అయ్యా మీ జోకులు తర్రది వేసుకోవచ్చు ముందు వచ్చి పేటలు కూర్చోండి ఆ ఊరే ఊరే ఏంట్రా ఏంటిది నాకు తెలియకుండా నా పెళ్ళా అది నా స్టేషన్ లో ఏంటండి ఉన్నట్టుండి ఇలా ప్లేట్ తెరిచేసారు ఏంటండి

వాళ్ళిద్దరికి కూతంత కనెక్షన్ ఉన్న మాట నిజమేనండి ఒకటి రెండు మమ్మల్ని బయటికి పొమ్మని వాళ్ళు లాకప్రూమ్లో కలుసుకున్నారండి షటప్ సార్ ఆ కనెక్షన్ ఒక పోలీస్ ఆఫీసర్ కి నేరస్తురాలకి మధ్య ఉండే కనెక్షనే తప్ప ఆ కనెక్షన్ కాదు సార్ చలో ఇంకా బుకాయిస్తున్నావు సార్ మీరు క్షమిస్తారంటే ఒక్క మాట చెప్తాను ఏమిటది లీగల్ గా చెప్పాలంటే మా వాడికి అమ్మాయికి మధ్య ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్నమాట నిజమే సార్ బాబాయ్ సార్ నువ్వు కూడా అమ్మాయి పార్టీలో చేరిపోయావా రే ఇంతవరకు వచ్చాక నిసం చెప్పతే అసహ్యంగా ఉంటుంది సార్ వీడు ఈ అమ్మాయి సెల్లోకి వెళ్ళటం బొత్తాలు పెట్టుకుంటూ బయటికి రావడం మీరు చాలా సార్లు చూశాను సార్ అంటే చొక్కా బొత్తాలు పెట్టుకుంటూ రావడం పళ్ళల్లో పుల్లలెట్టి గెలుక్కుంటూ రావడం చెవులో పిన్నిసులు పెట్టి తిప్పుకుంటూ రావడం ఇవా మీకున్న సాక్ష్యాధారాలు సార్ చొక్కా బొత్తాలు విప్పుతో మాట్లాడటం ఆ పిల్ల మేనరిజం అవ్వా వచ్చి ఇంతసేపు అయింది నేను మీ దగ్గర బోల్డ్ మాటలు మాట్లాడాను మీరింత మర్యాదగా చెప్పాక కూడా మార్చకుండా ఉంటాను పదండి గోడ దగ్గర తీసుకొచ్చి పదండి అంటే ఎలా పదనం ఎంత చూడండి బాబు గారు కన్నం మీ ఇంటికే కన్నం వేశారా ఎవరా దొంగ నా చూడలు మీ ఇంటికి మీరే కన్నం వేసుకున్నారా పర్పస్ మీరు లోపలికి వెళ్ళటానికి తల దూరతండి ఏ మేకపోతు నరికినట్టు నరకడానికి అవతల మనుషులను ఎవరైనా ఏర్పాటు చేశారా నో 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 సంథింగ్ ఇస్ కెన్స్ ద ఫ్యాన్ దట్ వన్ దిక దట్ దట్ ఏంటి తిట్టాడా లేదు శోభనానికి పెళ్లి కొడుకుని పెళ్లి ఇలా బొక్కలోంచి పంపడం మా ఆచారం అని చెప్పాడు ఏంటి బొక్కలోంచి పంపడం మీ ఆచారం అవును బాబు గారు ఇలా మీరు దూరెల్లి శోభనం చేసుకుంటే మీకు పుట్టబోయే బిడ్డలు పచ్చి గోండాలు పరమ కేడీలు అవుతారని మా సెంటిమెంట్ ఆహా ఈ ఎస్ఐ కడుపున కేడీలు గూండాలి గుడ్ బాగుంటుంది చాలా బాగుంటుంది దూరండి ఇప్పుడు ఓ పని చేస్తే ఎలా ఉంటుంది ఏంటి చూంచెలుకల్లాగా మేము దూరం వెయ్యలేకంటే పంది కుక్కల్లాగా మీరు దూరే అవతలకి పోయారు అనుకోండి మేము ఇక్కడే స్వాభం చేసుకుంటాం ఎలా ఉంది చాలా చెండాలం వరి వెల్లి వల్లి అమ్మాయి బావగారు చాలా బిడి పడుతున్నారు విడియావా విడియవా నేను చూడండి ఎలా దూరం వెళ్తే ఎవరో లాగినట్టు ఎంత ఈజీగా వెళ్ళిపోయిందో ఎక్స్పీరియన్స్ మీకు అలవాటు అవుతుంది ఇదిగో ఫ్లాస్క్ కప్పులు వెళ్ళండి ఏమిటిది మిల్క్ కాదు టీ నైట్ డ్యూటీలో ఉన్న లారీ డ్రైవర్ కి ఇచ్చినట్టు నాకు టీ ఇస్తారా డ్రైవర్ అయినా పోలీస్ అయినా డ్యూటీలో ఉన్నప్పుడు తాగాల్సిన టీ కదా బాబు హై బాబాయ్ నీకు కూడా తెలిసిపోయిందే మరే ఇప్పుడు మీరు దూరతారా మమ్మల్ని తోయమంటారా అక్కర్లేదు ఆ మాత్రం మేము దూరగలం వచ్చేస్తాను అమ్మయే అ మరి ఎంత స్పీడా అప్పుడే లైట్ ఆపేసావా లైట్ ఉంటే నాకు సిగ్గండి చీకటంటే నాకు భయం మీరు భలే కార్టూన్ చేస్తారండి అయ్య బాబోయ్ నీకు కూడా తెలిసిపోయింది మరే రండి నువ్వు అక్కడ పడుకో నేను ఇక్కడ ఎక్కడనో పడుకుంటా ఎక్కడ పడుకుంటారా ఓహో నీతో సంసారం చేయకపోతే పోలీస్ స్టేషన్ కి సంతకం పెడతావు కదూ అయ్య బాబాయ్ మీకు కూడా తెలిసిపోయిందే ఇమిటేషన్లతో వస్తున్నా రండి నువ్వు అక్కడ ఇది ఇక్కడా అంటే రాత్రి నువ్వు దీన్ని నేను చల్లమ్మా ఎడుస్తున్నాడంట ఏమైంది ఏమీ కాలేద ఏమీ కాలేదా

ఏం జరిగిందమ్మా ఎందుకు అలా అరిచావు తిరిగిన బొట్టు వాడిన పూలు నలిగిన చీర ఏం జరిగిందమ్మా చెప్పుకోండి చూద్దాం అమ్మా ఐస్ క్రీమ్ లో ఆవకాయలాగా విషాదంలో వినోదమా తల్లి తప్పమ్మా ఏం జరిగిందో చెప్పమ్మా చెప్పడానికి నాకు సిగ్గేస్తుంది అన్నయ్య చెప్పుకోటానికి సిగ్గుపడేంత తప్పు చేసేవా తల్లి అదేంటో మాకు చెప్పమ్మా మేము సిగ్గుపడతాం తల్లి కొంప తీసి శోభనం జరగలేదు కదా కొంప తీయకుండానే శోభనం జరిగింది పెళ్లి కాకుండానే కుద్దీదేవి అయిపోయావు అన్నమాట ఇట్స్ ఆల్ రైట్ నీ స్తీలాన్ని తోచుకున్న కామాంతుడు ఎవరో చెప్పమ్మా వాడి పేగులు తీసి గిటార్ వాయిస్తాను ఎవడవాడు లే చట్టివాడు చిన్న చిన్న పిల్లవాడు చెప్పు నాకు బాగా సిగ్గేస్తుంది అన్నయ్యా ఆయన్ని అడగండి ఏమైంది బాబు నాకు సిగ్గుగానే ఉంది బాబు అందరిలా సీరియల్ సిగ్గుపడుతుంటే ఈ ఎపిసోడ్ అప్పుడు కంప్లీట్ అవుతుంది బై మిస్టేక్ రాత్రి అమ్మాయితో నా శోభనం జరిగిపోయింది అవును బాబు గారు బావా గారా ఎస్ షీజ్ మై సిస్టర్ అమ్మ నా దొంగ నా దొంగలారా అంటే ఓ పథకం ప్రకారం ఈ ప్రతిపక్ష దొంగలందరూ కలిసి పెద్ద కుట్ర పన్నారు బాబు గారు అసలు నువ్వు ఈ గదిలో ఒకటి వచ్చావు చెప్పుకోండి చూద్దాం చాప్ కోటయ్య ఆండుకోతో పజిల్స్ ఆడుకో పనసు పొట్టు అయిపోద్ది నువ్వు నార్మయి ఎదవా పెళ్లి కాకుండా శాభనం అయిపోయిందని అది బాధపడుతుంటే దాన్ని బదిలిస్తా పెళ్ళయి కూడా శోభనం కాలేదని బాధి బాధపడుతుంటే మమ్మల్ని మెదిరిస్తారంటే రాయ్ హే కోటయ్య అండుకోతో వికెట్ వికెట్లు రాలిపోతాయి బెమ్మం ద్రదర్స్తో గేమ్స్ ఆడకు బ్యాట్లు విరిగిపోతాయి

చిక్కు మీరే చెప్పండి అసలు మీ భార్య ఎవరో చెప్పండి చెప్పండి చెప్తా ఇందా అక్కడి నుంచి వర్కౌట్ చేస్తున్నా చెప్తున్నా చెప్పేస్తున్నా చెక్కేస్తున్నా ఎస్పీ ఎస్పీ చె కొంప మునిగిపోయింది గోరం జరిగిపోయింది ఏం జరిగింది మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి అవును వీడు సారీ ఇతను త్రీ టౌన్ ఎస్ఐ కదూ అవును మరి ఇతను ఎక్కడ పెట్టారేమిటి సెల్ ఖాళీగా ఉందా పది మందికి న్యాయం చేయాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉండి ఇద్దరు అమ్మాయిలు అన్యాయం చేశాడు ఇద్దరు అమ్మాయిలకా ఏం చేశాడు సార్ ఏం చేశాడా ఒక అమ్మాయిని అగ్ని సాక్షిగా పెళ్ళాడి రెండో అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మోసం చేసి కడుపు చేశాడు ఓహో అలా చేయడం తప్పంటారా సార్ తప్పు అంటారా డ్రామా రాయ్ వీడు కూడా సల్ దోషయ భలేవారి సార్ తప్పు కదా అనిపోయి తప్పు అంటారా అని స్లిప్ అయిపోయాను కరెక్ట్ సార్ అయితే ఇప్పుడు వీడి ఫీచర్ ఏంటంటారు ఏముంది ఫస్ట్ ఉద్యోగం ఊస్ట్ నెక్స్ట్ కోర్టుకు పోస్ట్ ఆ తర్వాత ఏడేళ్ళు జైల్లో రెస్ట్ ఇంత చిన్న తప్పుకి ఏడేళ్ళు వేస్తారా సార్ కాకపోతే మరో రెండేళ్ళు పిలుస్తారు సార్ నాకు డౌట్ సార్ ఏడు ఆ రెండో అమ్మాయికి కూడా తాళి కట్టేసి ఇద్దరిని ఏలుకుంటే అప్పుడు పద్నాలుగేళ్ళు నాకు ఇంకో చిన్న డౌట్ ఇప్పుడు తాడి కట్టిన అమ్మాయితో సంసారం చేయకుండా తాడి కట్టిన అమ్మాయితో సంసారం చేస్తే జస్ట్ ఉరి ఓహో అవును పెళ్ళైన రెండో రోజే రెండో అమ్మాయిని గురించి అడుగుతున్నావు ఏమిటి అయితే ఇన్ని వివరాలు ఎందుకు సంథింగ్ సార్ జస్ట్ జనరల్ నాలెడ్జ్ కోసం ఎంత ధైర్యం నా ముందే నా ముందు తోసేస్తావా లేకపోతే ఇంత వయసు ఇంత అనుభవం ఉండి ఒక కానిస్టేబుల్ అయ్యి నాటి తాగుతారా మరి యూ డ్రింకింగ్ లైక్ దిస్ సంథింగ్ ఇస్ క్యాస్ ఆఫ్ ద బట్ మీరు ఇలా ఎగబడి తాగడం చూస్తే సారా ఉద్యమం చేసే మహిళలు ఏమనుకుంటారు అంటున్నాడు ఏమనుకుంటారు బ్రాండీకి డబ్బులు లేవనుకుంటారు మీ దగ్గర డబ్బులు లేకపోతే మీ కోడలు చచ్చింది అనుకున్నారా ఇదిగో నీటు కడుపు నిండా తాగండి ఆహా లేమ్మా ఎవరు నువ్వు మీ అడుగు చాడల్లో నడవాలని అడుగులేస్తూ కాలు జారిన కన్న పిల్లని కాలు జారేంత బ్యాలెన్స్ ఎలా తప్పావమ్మా ఆ బ్యాలెన్స్ కథ మేం చేద్దాం చెల్లెమ్మా ఒరేయ్ నువ్వు ఇంట్ర వల్ల ముందు ఏకలింగం వేషంలో వచ్చి నా కొంప ముంచాలనుకున్న దొంగ వేసవి కాదు అనుకున్నా నువ్వు గుర్తుపడతావో లేదోనని అనుకున్నట్టుగానే గుర్తుపట్టావు చూడు చెల్లెమ్మా ఆ రోజు ఆ వేషం ఎందుకు వేయాల్సి వచ్చిందో చెప్పే ముందు సత్యం చెప్పాలి అలాగా అవునండి ప్రపంచంలో ఇంత దారుణం ఏ పోలీస్ స్టేషన్ లో ఉంటుందా అస్సలు లేదు పట్టపగలు పోలీస్ స్టేషన్ లో నలుగురు మధ్య ఈ పిల్లమెళ్ళలో తాళి కట్టి అక్కడెక్కడో నాలుగు గోళ్ల మధ్య వేరే అమ్మాయితో శోభలు తీసుకుంటారా ఇప్పటికైనా మించిపోయింది లేదు స్టేషన్ లో పది మంది మధ్య వాడి శోభను దగ్గర జరిపిస్తారు పది మంది మధ్య జరిపిస్తారా బాగుండదంటావా సాక్షాలు ఏందే పోలీసులు నమ్మకూడదే పోనీ లాక్ అప్ జరిపిస్తాను అలీబాబా ఒప్పుకుంటాడా అని వాడు ఒప్పుకునేది ఏంటి వాడి ఫేస్ వాడి డాడీ ఒప్పుకుంటాడు థాంక్స్ మాయగారు గారు మందులో ఉండి మీరు మాత్రం హామీ ఇస్తే చాలు వాళ్ళ ఇంటి గడప తొక్కారంటే కాళ్ళు నరికేస్తా గడప దొక్కి రావాల్సిన కర్మ మా వాళ్ళకేంటి జంప్ చేసి వస్తాను జంపు లేదు గుంపు లేదు మర్యాదగా వాళ్ళతో నువ్వు బయటకున్నాడు ఆ మాట అంటే నువ్వెవరు ఈ ఇంట్లో నీకెంత షేర్ ఉందో నాకు అంతే షేర్ ఉంది నా ఓటలోనే ఉంటాను నా లోటలోనే తాగుతాను ఈ మెక్డోల్ కంపెనీ సాక్షిగా ఆలీబాబా తాళి కట్టిన ఈ పిల్లకి వాడిని దకించి సంవత్సరాన్ని నిలబెడతాను వా పదండి అక్కగారు నువ్వేం భయపడకమ్మా తాగితే వాడే నిలబడలేడు ఇంకా పిల్ల సంసారం ఏం నిలబెడతాడు చూడు నా ఏకలింగం ఎప్పటికైనా వస్తాడని ఒక సాంగురాజ్యం చెల్లి